ఆ
దూత, మరియా భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి.
ఆ దేవుని వలన నీవు కృప పొందావు. కృప అంటే మనం ఏమనుకుంటాం? కృప అంటే మనం ఏమనుకుంటామండి? బంగారం. ఒక మంచి ఉద్యోగం వచ్చిందనుకో, దేవుని వల దేవుని కృప వలన ఈ ఉద్యోగం వచ్చింది. ఒక బిల్డింగ్ కట్టినామనుకోండి, దేవుని కృప వలన ఇలా కలిగింది. మరి మరియకి ఏం వచ్చింది దేవుని కృప వలన? ఏమొచ్చింది? ఏమొచ్చింది? మరియ గారు ఏం చూశారు? మరియ గారు దేవుడు ఏం చూశాడు? చాలా జాగ్రత్తగా వచ్చింది, దేవుని వలన కృప పొందితివి. అక్కడ ఆపండి. దేవుని వలన కృప పొందితివి అన్నప్పుడు కృప పొందటానికి కూడా అర్హత ఏందో తెలుసా? మేడలు, మిద్దలు, బంగారము, ఆ ఈ యొక్క ఫిజికల్ థింగ్స్ కాదు, కానీ ఒక వ్యక్తి దేవుని వాక్య ప్రకారం జీవించటానికి ఎంతటి అవమానమైనా సరే, అవసరమైతే మరణమైనా సరే, ఆయన వాక్యమును నెరవేరటానికి, జీవించటానికి అప్పుడు దేవుని కృప కావాలి. అది అది నిజమైనది. అది మరియలో మనం చూస్తూ ఉన్నాం. అది మరియలో మనము చూస్తూ ఉన్నాం. ఏమని చూస్తున్నాము అంటే ప్రభు కొరకు జీవిస్తూ ఉంది. ఈ అద్భుతం జరుగుతుంది, ఆమె ఏం తెలియలేదు ఆమెకు. కానీ ఒక వ్యక్తి ప్రభు కొరకు జీవించడం. ఈరోజు నీకు నిందైనా అవమానమైన దేని కొరకైనా నువ్వు జీవించగలగాలి అంటే ముందు దేవుని కృప పొందాలి. దేవుని కృప పొందటానికి ముందు మనకు అర్హత ఏంటంటే సంపూర్ణంగా దేవునికి మనము విధేయతతో మనల్ని మనము సమర్పణ చేసుకోవాలి. అది చాలా ప్రాముఖ్యమైనది, అది చాలా విలువైనది. ఇది ఎలా సాధ్యం అంటున్నాడు అక్కడ గబ్రియలు.